నమస్తే. యాక్సిడెంటల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డికి ట్విట్టర్ టిల్లు ktr కి ఇద్దరికి పిచ్చిలేసిందండి ఈ జూబ్లీహిల్స్ బైఎలక్షన్ ప్రచారంలో. ఎందుకంటే నిన్న ప్రచార సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మాగంటి గోపీనాథ్ గారికి మూడు సార్లు అవకాశం ఇచ్చారు కదా, మాకు ఒక్కసారి ఇవ్వండి అని జనాలను అడుక్కుంటాడు. అవకాశం ఇస్తేనట అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాడట. ఒరు నాయన, నువ్వు ముఖ్యమంత్రివి, ముఖ్యమంత్రివై రెండు సంవత్సరాల దగ్గరకు వచ్చింది, తెలంగాణ ప్రజలకు అభివృద్ధి అంటే ఏందో చూపెట్టలే. ముఖ్యమంత్రి అయినప్పటి నుండి రాష్ట్రానికి ఏ అభివృద్ధి చూపెట్టినావని ఇప్పుడు జూబ్లీహిల్స్ లో చూపెడతావు నాయన. సరే ప్రజలారా, ఈ పది రోజులు ఉన్నాయి, ఈ పది రోజులల్లా మనకు రేవంత్ రెడ్డి అభివృద్ధి ఏం చూపెట్టలేడు. కానీ రేవంత్ రెడ్డిని నేను ఒకటి అడుగుతా, సరే ఈ పది రోజులల్లా రెవెన్యూ మినిస్టర్ మంత్రి పొంగులేటి పెట్టుబడిదారుడు ఎలక్షన్ల ఖమ్మంలో కాంగ్రెస్ గెలిపేయడానికి పెట్టుబడిదారుడు ఉన్నాడుగా మీ మంత్రి రెవెన్యూ మినిస్టర్, ఆయన ఫామ్ హౌస్ గులగొట్టు, లేకపోతే వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ గులగొట్టు, లేకపోతే నీ ముద్దుల తమ్ముడు తిరుపతి రెడ్డి ఫామ్ హౌస్ గులగొట్టు. ఇవన్నీ కాదు, నీ జీల దమ్ముంటే ఓవైసీ చెరువుల కట్టిన కాలేజీను కూలగొట్టు. ఇక దమ్మున్నదా? ఈ పది రోజులలో సాధ్యమైతేగా. ఈ రోజు కూడా హైడ్రా చంద్రాయన గుట్ల బిల్డింగ్లు కూలగొట్టింది కదా. రేవంత్ రెడ్డి, నీకు విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఒక్క సలహా ఇస్తాను, పనికొచ్చే సలహా. ఇంకా మనకి ఎలక్షన్స్కు పది రోజులు టైం ఉన్నది కదా, నీ తమ్ముడు Tirupati Reddy farm house, Ponguleti Srinivas Reddy farm house, Arekapudi Gandhi farm house, Vivek Venkataswamy farm house, Owaisi college కూలగొట్టు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో గెలుపు కాంగ్రెస్ దే అవుతుంది. కానీ నీకు దమ్మున్నదా? పేదోళ్ళే కదా, సాటర్డే సండే పండుగ లేదు, పబ్బం లేదు, పేదోళ్ళు ఇండ్లన్నీ కూలగొట్టు. ఈ ఐదుగురి ముట్టుకోవాలంటే షేక్ అవుతానవా? లేకపోతే ఈ బలహీనులు నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటానవా? చెప్తానా, విద్యార్థుల రాజకీయ పార్టీ వాళ్ళకు తోడున్నది, వీళ్ళందరినీ పట్టుకుని ఒక రోజు వస్తాము. హైడ్రా పేరు మీద నువ్వు చేసిన దందాలెన్నో నీ ఇల్లు ముట్టడించి నిన్ను కూర్చోబెట్టి ప్రజలకు చెప్తాం హైడ్రా ద్వారా ఇన్ని దందాలు చేసిండని. సిగ్గుండాలి, ఇంకా అవకాశం ఏంటి అభివృద్ధి చూపిస్తామని. నిరుద్యోగులు నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, ఇండ్లు ఇచ్చుడు పక్క పెట్టు, ఉన్న పేదోళ్ళని ఇల్లు కూడా కొట్టినావు. నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి తెలంగాణకు? కనీసం ఇప్పుడన్నా నోటిఫికేషన్లు రిలీజ్ చేయి, ఏమన్నా ఆప్షన్ ఉంటాయి ఈ ఎలక్షన్ ఎన్నికల కోడ్లనన్నా రిలీజ్ చేయి. మినిస్టర్ని ఎక్కించినావు కదా, ఏదో లుజుకుంటుంది సిస్టంలో. మన ఇండియన్ సిస్టము కాన్స్టిట్యూషన్లో ఏంటంటే ఆడ రాసిన స్టేట్మెంట్ల కన్నా లుజుకులే ఎక్కువ ఉంటాయి లోపల. కాబట్టి నోటిఫికేషన్లన్నా రిలీజ్ చేయి నిరుద్యోగులకు. ఇక మన ట్విట్టర్ టిల్లు ktr పెద్ద స్క్రీన్ మీద పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి హైదరాబాదితులను తీసుకొని వచ్చి వాళ్ళ బాధ రాష్ట్రం అంతా వినిపిస్తాడు. వాళ్ళది నిజమైన బాధనే. వాళ్ళ కోసం మేము విద్యార్థుల రాజకీయ పార్టీ పోరాటం చేసి వాళ్ళకి ఎనభై రెండు డబుల్ బెడ్రూమ్లు ఇప్పించినాం. నువ్వేం బీకినావయ్యా? నోటిఫికేషన్ ఆఫ్ చేసుకున్నావా ట్విట్టర్లో? ఇన్ని రోజులు హైదరాబాద్ బాధితులు గుర్తు రాలేదా? ఆ బాధితులందరినీ తీసుకొచ్చి అసెంబ్లీ ముందు కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టు. అదే హైదరాబాద్ బాధితులను తీసుకుపోయి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టు. లేకపోతే నువ్వు పాపులర్ యూట్యూబ్ ఛానల్లో పాడ్కాస్ట్ ఇస్తావు కదా, ఆ పాడ్కాస్ట్లో హైదరాబాద్ బాధితులను కూర్చోబెట్టి వాళ్ళ గోడు ప్రజలకు వినిపించేటట్టు చేయి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటట్టు చేయి. ఇవేం శాతగావు. ఎలక్షన్ వచ్చింది, ఆ బాధితులను తీసుకొచ్చి సెంటిమెంట్ కార్డు వాడడమే. చేసిన దోపిడీలు తక్కువ ఉన్నాయా? ధరణి తీసుకొచ్చి పేరు ఊరు లేని భూములు, చచ్చిపోయిన వాళ్ళ భూములు అందరికీ తీసుకుపోయి నెత్తి మీద రాసుకున్నావు కదా, this land belongs to K T R and family అని. అదే ప్రొజెక్టర్లా టీఎస్పీఎస్సీ పేపర్ ఎట్లా లీక్ అయింది, ఎవరెవరికి అమ్ముకున్నాం, ఎవరెవరు ఏ రూపంలో డబ్బు ఇచ్చిళ్ళు, నీ చేతికి మట్టి అంటకుండా ఎన్ని చేతులు మారి ఆ డబ్బు నీ దగ్గరకు వచ్చింది, అవన్నీ స్టెప్ బై స్టెప్ ప్రొజెక్టర్లు ఎక్స్ప్లెయిన్ చేయి. అట్లనే గొర్రె పంపిణీలకు ఎట్లెట్లా దొంగ డాక్యుమెంట్లు తయారు చేసిళ్ళు, దొంగ రిసిప్ట్లు, దొంగ రవాణా, ఏఐ ఇమేజెస్ క్రియేట్ చేసి చూపెట్టు, మేము చేసిన మోసాలు ఇవి అని. కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు పెద్దోళ్ళు, మినిస్టర్లు, సీఎంలు అవి పక్క పెడితే చిన్న చిన్న ఉద్యోగులు కూడా వంద కోట్లు, నూట యాభై కోట్లు, మూడు వందల కోట్లతో ఏసీబీకి, ఈడీకి దొరికిలు కదా. అదే ప్రొజెక్టర్లు వేసి చూపెట్టు, మీరు ఎట్లా తప్పించుకున్నారు, వాళ్ళు ఎట్లా దొరికిలో చూపెట్టు, వాళ్ళు రేపు దొరకకుండా వాళ్ళ వాళ్ళకు ఒక నాలెడ్జ్ అన్న వస్తుంది. పదేళ్ళు దోసుకొని తిన్నది కాక ప్రొజెక్టర్లు వేసి చూపెడతాను వీళ్ళ సమస్యలు. మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన దోపిడీలు ప్రొజెక్టర్లు వేసి చూపెడితే అక్కడనే ఊరేసుకొని చచ్చిపోతావు నువ్వు, ప్రొజెక్టర్ డబ్బా పక్కన ఊరేసుకొని చచ్చిపోతావు నువ్వు. అంత దోపిడీ చేసిళ్ళు మీరు. ఈ ఎలక్షన్ ప్రచారంలో ఇంకొకటి వెరైటీ ఏంటిదంటే, ఏ నిరుద్యోగులతో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో అదే నిరుద్యోగులు, అంటే అలా మొత్తం నిరుద్యోగులు కాదు, అందులో కొంతమంది టీమ్స్ అన్నట్టు కాంగ్రెస్ నిరుద్యోగులు, బీఆర్ఎస్ నిరుద్యోగులు, బీజేపీ నిరుద్యోగులు, ఇట్లా వీళ్ళు ఉంటారు. ఈ బీజేపీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ నిరుద్యోగులు అందరూ కాంగ్రెస్ కోటేయకండి, కాంగ్రెస్ కోటేయకండి రోజు రోడ్ల మీద పడి తిరుగుతారు. కానీ వాళ్ళకి ఇంత నన్ను అర్థం కాదా? వాళ్ళు కరెంట్ అఫైర్స్ చూసుకుంటా డైలీ అప్ టు డేట్ ఉండేటోళ్ళు. మొన్న రెండు సంవత్సరాల దాకా వాడే ఉండే ktr వీళ్ళే ఉండే, వాళ్ళు నోటిఫికేషన్ లేలే. కాంగ్రెస్ కోటేయద్దు, కాంగ్రెస్ కోటేయద్దు అంటే అన్ని బీఆర్ఎస్కి రావాలనే కదా వీళ్ళ తపన. పేట నిరుద్యోగులతో ఇదే సమస్య, లక్షల ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఆగమైతాళ్ళు. అంటే అట్లనే ఈ నిరుద్యోగుని కాంగ్రెస్ కోటే అని నేను కూడా అంటలేను. వీళ్ళందరూ విద్యార్థుల రాజకీయ పార్టీ, వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరి దగ్గరికి వందల సార్లు పోయి ఉన్నాం మేము. మీరు అటు పోతే ఇటు, ఇటు పోతే అటు, ఫుట్బాల్ వాళ్ళు ఆడుకుంటా అంటే మీరు ఆడకండి, ఫుట్బాల్ లాగా అటు ఇటు తిరగకండి, విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున నిలబెడదాము. ఇండిపెండెంట్గా నిల్చున్నా కూడా అంత పవరు శక్తి ఉండదు మీకు. మీరే మీరే మంచి క్యాండిడేట్, నికార్సైన నిరుద్యోగం తీసుకురండి, జూబ్లీహిల్స్ ఎలక్షన్ నిలబెడదాం అని చెప్పి మొత్తం ప్లాన్ చేసి స్ట్రాటజిక్గా పోతా ఉంటే కథం దిగిళ్ళు బీఆర్ఎస్ నిరుద్యోగులు, బీజేపీ నిరుద్యోగులు, ముఖ్యంగా కాంగ్రెస్ నిరుద్యోగులు దిగి మొత్తం స్ప్లిట్ చేసి ఆడుకుంటారు. అది నిరుద్యోగులకు రెండు వేల ఇరవై మూడులో చెప్పినాం, అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యే లోపు ఈ ఎలక్షన్ కూడా అయిపోతుంది. కాబట్టి నిరుద్యోగులారా ఇప్పటికన్నా ఆలోచించుకోండి, కాంగ్రెస్ కోటేయద్దు, కాంగ్రెస్ కోట ఓటేయద్దు నిజమే, అట్లా అంటే బీఆర్ఎస్కి ఏమన్నా లేకపోతే బీజేపీకి ఏమన్నా, మనకంటూ ఓ ప్లాట్ఫామ్ ఉండాలి కదా. ఓయూ జేఏసీ ఉన్నది, బీసీ జేఏసీ ఉన్నది, నిరుద్యోగుల జేఏసీ ఉన్నది. నిరుద్యోగులు కంటెస్ట్ చేస్తున్నప్పుడు జేఏసీ తోటి కంటెస్ట్ చేయలేరు కదా. విద్యార్థుల రాజకీయ పార్టీకి రండి, కంటెస్ట్ చేద్దాం. ఒక్కరన్నా ఇన్లే ఇలా అర్థమైతుంది రోడ్ల మీద తిరుగుతా అంటే కాంగ్రెస్ వాళ్ళు కొడతాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కొడతాళ్ళు, బీజేపీ వాళ్ళు కొడతాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కొడతాళ్ళు? వీళ్ళు చేయబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అందుకే కొడతారు. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా, ఈ కథల గురించి, పార్టీల గురించి మీకు అర్థమైంది. దయచేసి మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఓటేయండి. సీరియల్ నెంబర్ ఎయిట్ ఆడమ్ షేక్ అనే అభ్యర్థికి ఓటేసి ప్రతిపక్షాన్ని స్ట్రాంగ్ చేయండి. జై వీఆర్పీ, జై తెలంగాణ.